సూర్యుడు సన్ భూమికి దగ్గరగా ఉండి మన దైనందిక జీవితానికి ప్రత్యక్ష సంబంధం ఉన్న నక్షత్రం సూర్యుడు. అందుచేత మన పూర్వీకులు సూర్యుడిని ప్రత్యక్ష దైవంగా భావించి పూజించేవారు. భూమిపై జరిగే ప్రతి క్రియకు సూర్యునితో సంబంధం ఉన్నది. మొక్కలు, జంతువులు తమ ఆహారానికి సూర్యునిపై ఆధారపడతాయి. మొక్క మొక్కలు సూర్యరశ్మిని గ్రహించి ఆహారాన్ని తయారు చేస్తాయి. మొక్కలను తిని శాకాహార జంతువులు, శాకాహార జంతువులను తిని మాంసాహార జంతువులు జీవిస్తాయి. సూర్యుని వేడికి నీరు ఆవిరి అవుతుంది. ఈ ఆవిరి చల్లబడి వర్షపాతంగా మారుతుంది. సూర్యుని నుండి సూర్యుని నుండి వెలువడే శక్తిలో రెండు వందల కోట్లలో ఒక వంతు మాత్రమే భూమికి చేరుతుంది. ఈ కొద్దిపాటి శక్తే భూమిపై జరిగే ఇన్ని పరిణామాలకు కారణమవుతుంది. దీనిని బట్టి సౌరశక్తిని, ఇతర నక్షత్రాల శక్తిని గురించి మనకు ఊహించటం కూడా సాధ్యం కాదు.